ఈ వ్యక్తి పానీపూరిని ఆ అమ్మాయికి ఇస్తాడు. ఆ పానీపూరి లోపల బంగారపు ఉంగరం ఉంటుంది. అది చూసి ఆ అమ్మాయి ఆశ్చర్యపోయి ఇదేమిటి పానీపూరి లోపల బంగారపు ఉంగరం ఉంది అని అనుకుంటుంది. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి, అన్న ముందు నేను పానీపూరి అడిగితే ముందు నాకు ఇవ్వకుండా వెనకలొచ్చిన అమ్మాయికి ఇచ్చావా అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి, సారీ మేడం, నిజానికి ఈ ప్లేటు అతనికి ఇవ్వాల్సింది, నీకు ఇచ్చాను, ఏమీ అనుకోకుండా అతనికి పానీపూరి ప్లేట్ ఇవ్వండి మేడం అని చెబుతాడు. ఆ అమ్మాయి నేను ఇవ్వను అని చెబుతుంది. అంతలోనే అతనికి ఫోన్ వస్తుంది. అతను ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటాడు. అంతలో అతని చేతికి ఉన్న ఉంగరాన్ని చూసుకుంటాడు. కానీ అతని చేతికి బంగారపు ఉంగరం ఉండదు. ఈ వ్యక్తి, ఓరి దేవుడా, నా చేతికి బంగారపు ఉంగరం ఉండాలి, ఇప్పుడు కనిపించడం లేదు, ఆ ఉంగరం ఖరీదు 10 లక్షలు అని చెబుతాడు. ఆ మాట వినగానే ఈ అమ్మాయి ఆశ్చర్యపోయి, 10 లక్షలా? అతను ఈ పానీపూరిలో ఉంగరం పెట్టి మర్చిపోయాడు, నేను ఎలాగైనా ఈ పానీపూరిలో ఉన్న ఉంగరాన్ని తీసుకోవాలి అని అనుకుంటుంది. ఈ వ్యక్తి, మేడం పానీపూరి ప్లేటుని అతనికి ఇవ్వండి అని చెబుతాడు. అందుకు ఈ అమ్మాయి, నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను ఈ పానీపూరి ప్లేటుని అతనికి ఇవ్వను అని చెబుతుంది. ఈ వ్యక్తి చెబుతాడు, మేడం నేను అతని స్థలంలో పానీపూరి బండిని పెట్టాను, మీరు అతనికి పానీపూరి ఇవ్వకుంటే అతను నా బండిని లేపేస్తాడు, ప్లీజ్ మేడం మీరు అతనికి పానీపూరి ఇవ్వండి అని చెబుతాడు. ఈ అమ్మాయి చెబుతుంది, ఈ పానీపూరి ప్లేటు నాది, అంతకైతే నువ్వు అతనికి ఇంకో పానీపూరి చేసి ఇవ్వు, నేను 5,000 ఇస్తాను అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి ఆ అమ్మాయి దగ్గర ఉన్న పానీపూరి ప్లేటు నాకే ఇస్తే నీకు 10,000 ఇస్తాను అని చెబుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.